అక్షరాలలో ఇచ్చిన సంఖ్యను మనం అంకెలలో రాయడం ఎలాగో ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఒక ఉదాహరణ చూద్దాం. పదహారు కోట్ల ఏడు లక్షల నాలుగు అంటే ఫస్ట్ కోట్లు చదివిన తర్వాత లక్షలు, లక్షల తర్వాత వేలు, వేల తర్వాత వందలు, పదులు, ఒకట్ల స్థానం ఈ విధంగా వస్తుంది. ఇక్కడ పదహారు ఇక్కడ పదహారు కోట్ల పదహారు రాసి కోట్ల అనగానే ఒక కామ, కోట్ల కామ రాయాలి. ఏడు లక్షల అంటే లక్షల స్థానాలు రెండు కాబట్టి ఏడు అనేది ఒకటే అంకె వస్తుంది కాబట్టి మనం ఆ ఏడు ముందు ఒక సున్నా రాసుకొని ఏడు లక్షల అనగానే ఒక కామ రాయాలి. రెండు స్థానాలు వచ్చినాయి ఇక్కడ, సున్నా ఏడు అనే రెండు స్థానాలు. తర్వాత లక్షల తర్వాత వేల స్థానాలు రెండు వస్తాయి. వేల స్థానాలు మనం పలకలే కాబట్టి దానికి బదులు మనం రెండు సున్నాలు రాసుకోవాలి. కామ, ఈ వేల కామ తర్వాత మనకు మూడు స్థానాలు వస్తాయి, వందలు, పదులు, ఒకట్లు. నాలుగు నాలుగు అంటే ఒకటే మనం ఒకటే స్థానం, ఒకట్ల స్థానం వచ్చింది కాబట్టి వందల స్థానంలో ఒక సున్నా, పదుల స్థానంలో ఒక సున్నా ఈ విధంగా రాసుకోవాలి. ఇప్పుడు పదహారు కోట్ల ఏడు లక్షల నాలుగు. మరొక ఉదాహరణ చూద్దాం. నాలుగు కోట్ల ముప్పై వేల పదమూడు. నాలుగు కోట్ల నాలుగు కోట్ల అనగానే నాలుగు రాసి కోట్ల అనగానే మనం కామా రాయాలి. ముప్పై వేల వేల స్థానం వచ్చింది. కోట్ల స్థానం తర్వాత వెంటనే వేల స్థానం వచ్చింది కాబట్టి అంటే ఇక్కడ మనం లక్షల స్థానాలు పలకలే, లక్షల స్థానాలు రెండు కంపల్సరీ వస్తాయి. లక్షల స్థానాల బదులు మనం పలకలే కాబట్టి రెండు సున్నాలు రాసుకోవాలి. కామ లక్షల స్థానాలు, లక్షల కామ ముప్పై వేల ముప్పై వేల అంటే రెండు స్థానా రెండు స్థానాలు వచ్చినాయి. ముప్పై రెండు అంకెలు కాబట్టి రెండు స్థానాలు ముప్పై వేల పదమూడు. ఈ వేల కామ తర్వాత మూడు అంకెలు వస్తాయి మనకు, మూడు స్థానాలు. పదమూడు అనేది రెండు అంకెలు వచ్చినాయి కాబట్టి దీనికి ఎడమ వైపున ఒక సున్నా రాసుకుంటే సరిపోతుంది. నాలుగు కోట్ల ముప్పై వేల పదమూడు ఈ విధంగా మనం రాసుకోవాలి.